ఇప్పుడు ఈ పొటేన్లు తింటున్న దానా 24 గంటలు నానబెట్టి వేస్తున్నాము. ఇవి మొక్కజొన్నలు నిన్న మధ్యాహ్నం 1 గంటకు నానబెట్టి ఇప్పుడు వేస్తున్నాం అన్నమాట. అంటే నానబెట్టకుండా వేస్తే లోపల డైజెషన్ ప్రాబ్లం వచ్చి 2 గొర్రెలు చనిపోతే పోస్ట్ మార్టం చేపించి డాక్టర్ సలహా మేరకు నానబెట్టి వేయండి అని అంటే నానబెట్టేస్తున్నాము. 1.5 ఇయర్ అయింది, ఇప్పుడు వరకు దానాలో ప్రాబ్లం లేదనమాట. నానబెట్టకుండా వేసినప్పుడు అవి అర్లపొట్టల నుంచి పేగులేకపోయే ప్లేస్లో స్ట్రక్ అయ్యి 2-3 గొర్రెలు చనిపోతే మేము పోస్ట్ మార్టం చేసింటిమి. అప్పుడు డాక్టర్ చెప్పిండు కర్నూలులో, ఆ విధంగా చేసిన నుంచి ప్రాబ్లం లేదు. ఇవి చిన్నపిల్లలకు పెడితే చిన్నపిల్లల షెడ్లో దీనిలో తగిలిచ్చినాము అంటే మన్ను నాకకుండా దీన్ని నాకుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి అన్ని విటమిన్లు లవణాలు అన్నీ కలిగినటివి ఒక ఇటుకలాగా తయారు చేసి అమ్ముతారు. ఇవి వెట్ ఫార్మాలో ఎక్కడైనా దొరుకుతుంది అనమాట. ఇది 200, 150 నుంచి 200 వరకు పడుతుంది కంపెనీని బట్టి. ఇవి పెట్టడం వలన మన్ను నాకకుండా ఉంటాయి. మన్ను నాకితే కడుపు నొప్పి వచ్చి దగ్గులు అవి వస్తాయి. ఇది పెడితే దీన్ని నాక్కుంటూ ఉంటాయి అన్నమాట పిల్లలు. అప్పుడు మన్ను నాకకుండా మనకు పెరగడానికి అవకాశం ఉంటుంది.